హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాం. జనరల్గా ఇంట్లో ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నా కానీ, అకేషన్స్ ఉన్నా కానీ ఎక్కువ ప్రిఫర్ చేసేది గులాబ్ జామ్ కదా. చాలామంది గులాబ్ జామ్ చేసినప్పుడు గులాబ్ జామ్లు విరిగిపోవడం, రౌండ్గా రాకపోవడం జరుగుతుంటాయి. కొన్నిటి అయితే అసలు పాకాన్ని అబ్జర్వ్ చేయకుండా పిండి పిండిగా ఉంటాయి. ఈరోజు వీడియోలో నేను కొన్ని టిప్స్ని మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. సేమ్ మీరు ఫాలో అవుతే పర్ఫెక్ట్ గులాబ్ జామ్ని మనం స్వీట్ షాప్లో అయితే ఎంత టేస్టీగా చేసుకుంటామో అంతకు మించిన టేస్ట్ తోటి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేంటిదో చూసే ముందు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ కొట్టి హైప్ చేయండి. గులాబ్ జామ్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 1 కప్ వరకు గులాబ్ జామ్ తీసుకుంటున్నానండి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే 180 గ్రామ్స్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్ తోటి పక్కా కొలతలతోటి చూపిస్తున్నాను. మీరు కూడా యాస్టీస్ ఇంతే ఫాలో అవ్వండి. ఇన్ కేస్ మీరు ఎక్కువ పిండి తీసుకుంటే డబల్ క్వాంటిటీలో మెజర్మెంట్లు అనేది యాడ్ చేసుకోండి. ఆ తర్వాతకి పిండిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించండి. ఇలా పట్టించిన తర్వాతకి కొంచెం కొంచెం పాలను వేసుకొని పిండిని కలుపుకోవాలి. పాలు అనేది మనం కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలండి. అప్పుడే మనకి పిండిలో క్రాక్స్ అనేది ఉండదనమాట. గోరువెచ్చగా ఉండాలి, మరీ వెచ్చగా ఉండొద్దు, అలానే చల్లగా ఉండొద్దు. చల్లగా ఉంటే పిండిలో కలిపినప్పుడు పిండి సరిగా ఉడకకుండా పాకాన్ని కూడా గులాబ్ జామున్ సరిగా అబ్జర్వ్ చేసుకోమన్నమాట. సో అందుకనే లైట్ మనం గోరు వేలు పెడితే వెచ్చగా తగలాలి. సో అంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తానికి కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కప్పు వరకు పాలు తీసుకున్నానండి. ఫస్ట్ పావు కప్పు తీసుకున్నాను, అది సరిపోలేవు. సో మళ్ళీ ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. టోటల్గా వచ్చేసి నాకు హాఫ్ కప్పు వరకు పాలు అయితే పట్టినాయండి. ఇన్ కేస్ మీ దగ్గర పాలు లేకపోతే పాలకు బదులు నీళ్ళను కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకునేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువైపోయినా పిండి మొత్తం లూజ్ అయిపోతుంది. సో ఈ విధంగా పాలు పోసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను చెప్పాను కదా, హాఫ్ కప్పు వరకు పాలు అనేది పట్టింది. అడ్జస్ట్ అంటే మనం తీసుకున్న పిండిని బట్టి కూడా ఒక్కోసారి పిండి అనేది లూజ్ అవ్వడం కానీ టైట్ అవ్వడం కానీ జరుగుతుంది. సో అందుకనే కొంచెం కొంచెంగా మనం పాలను పోసుకుంటూ పిండిని మనం చపాతీ పిండి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. జనరల్గా గులాబ్ జామ్ పిండి త్వరగా కలవదండి, బాగా మసాజ్ చేయాలి. బాగా మసాజ్ చేసినప్పుడు మాత్రమే మనకు సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా సాఫ్ట్గా రావాలన్నమాట. ఆ తర్వాతకి మూత పెట్టుకొని 15 నుండి 20 నిమిషాల పాటు పిండిని పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిలోకి 2 కప్పుల వరకు షుగర్ తీసుకోవాలి. అంటే మనం 1 కప్పు వరకు పిండి తీసుకున్నాం కదండి, 2 కప్పుల వరకు షుగర్ తీసుకోవాలి. 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతకి పెద్దగా పాకం అంటూ ఏముండదండి, మనకి షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలన్నమాట. షుగర్ మొత్తం కరిగిపోయి కొంచెం జిగురుగా వస్తుంది కదా, ఆ విధంగా రావాలి. చూస్తారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా పాకం అనేది రావాలి. మనం ఫింగర్స్ తోటి టచ్ చేసినప్పుడు కొంచెం స్టిక్కీగా బంకలాగా ఉండాలన్నమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడరు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల పాకం అనేది పాకంలాగా ఉంటుంది, అంటే గట్టి పడదనమాట. సో ఈ విధంగా పాకాన్ని ప్రిపేర్ చేసుకుని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న గులాబ్ జామున్ పిండి ఉంది కదా, ఆ పిండిలో నుండి కొంచెం పిండి తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని రౌండ్గా చుట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ క్రాక్స్ లేకుండా కొంచెం ప్రెస్ చేస్తే మనకి రౌండ్గా వచ్చేస్తుందండి. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోండి. మనం డీప్ ఫ్రైకి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వారికే చేసేసుకొని మిగతాది మూత పెట్టుకొని క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది లైట్ గోరువెచ్చగా, అంటే మరీ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలానే తక్కువ హీట్ ఉండొద్దు. జస్ట్ మనం గులాబ్ జామున్ వేసినప్పుడు కొంచెం పొంగులాగా వస్తే సరిపోతుందన్నమాట. ఇలా గులాబ్ జామున్ మొత్తం వేసుకున్న తర్వాతకి గరిటె పెట్టి కలపకుండా ఒక 2 లేదా 3 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. గులాబ్ జామున్లు నూనెలో నుండి పైకి తేలుతూ వస్తాయి. అప్పుడు మాత్రమే మనం గరిటె పెట్టి కలపాలండి, లేకపోతే మన గరిటె తగిలి గులాబ్ జామున్ మొత్తం చితికిపోతాయి అన్నమాట. సో చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా ఆయిల్లోకి నుండి పైకి తేలిన తర్వాత మాత్రమే మనం గరిటె పెట్టి రౌండ్గా అనేసుకోవాలి. మనం గరిటెతోటి అటు ఇటు అంటే తొందరగా చితికిపోతాయి కాబట్టి వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్గా అనేసుకోండి. ఇలా అనుకుంటే మనకి మంచిగా రౌండ్గా వస్తాయి, ఎక్కడ చితకవన్నమాట. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గులాబ్ జాములు తొందరగానే ఫ్రై అయిపోతాయండి. సో అందుకనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ లోపల వరకు చక్కగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసిన తర్వాతకి తీసేసుకోవాలన్నమాట. సో ఇదే విధంగా అన్ని గులాబ్ జాములు అయితే ఫ్రై చేసుకోండి. ఈ గులాబ్ జాములు ఫ్రై చేసుకున్న తర్వాతకి పాకంలోకి వేసేసుకోవాలి. మనం పాకంలోకి వేసేటప్పటికి గులాబ్ జాములు వేడిగా ఉండాలి, పాకం అనేది లైట్ గోరువెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువ హీట్ ఉండొద్దండి. లైట్ గోరువెచ్చగా పాకం ఉండేటట్టు చూసుకోండి. ఇన్ కేస్ మీరు చేసిన పాకం చల్లారిపోతే మరొకసారి వేడి చేసుకొని ఆ తర్వాతకి ఈ గులాబ్ జాములు అనేది వేసేసుకోండి. ఈ విధంగా అన్నిటిని వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్క పెడితే సాఫ్ట్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్స్ పాటించుకుంటూ చేశారంటే పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో మనం గులాబ్ జాములు అయితే చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.